10వ తరగతి పరీక్షా ఫలితాలలో రేణిగుంట మండలం గాజులమన్యంలోని శ్రీ సాయి గణేష్ విద్యాలయం విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. ఈ సందర్భంగా విద్యాలయం యాజమాన్యం జువ్వల ధనుంజయరెడ్డి, చెంచురెడ్డిలు ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్ఛాలు అందజేసి స్వీట్స్ తినిపించి ప్రశంసించారు. 593 మార్కులతో మండల మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్న ఆర్ మహితను, అదేవిధంగా మొదటి స్థానాల్లో నిలిచిన సాత్విక, బి అభిషేక్లను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం యాజమాన్యం మీడియాతో మాట్లాడింది. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా తమ విద్యాలయం విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనపర్చడం గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. ఇంతటి విజయానికి కారకులైన ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
1996 జూన్ 6వ తేదీ మనం ప్రారంభించాము. మనం అంచెలంచెలుగా ఎదుగుతున్నాము. ప్రారంభించిన మొదటి సంవత్సరమే మండలానికి ఫస్ట్ వచ్చి చంద్రకళాధర్ రెడ్డి 504 మార్కులతో ఆ రోజే మనం మన చెంచురెడ్డి సార్ యొక్క టీము మనం ఘనత సాధించిన దానికి మండలం అంతా కూడా మనం మెచ్చుకున్నారు. అయితే ఈ 28 సంవత్సరాల్లో రేణిగుంట మండలంలో ఫస్ట్ కావచ్చు, సెకండ్ కావచ్చు, లేదా థర్డ్ కావచ్చు, ఆ విధంగా పోటీ పడుతూ ఏ సంవత్సరం కూడా మనం తగ్గేదే లేదన్నట్లుగా మంచి మార్కులతో ఉత్తీర్ణత శాతంతో మనం పాస్ అవుతూ వచ్చున్నాం మన బిడ్డలంతా కూడా. దీనికి మా యొక్క పాఠశాల యాజమాన్యమే కాదు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల టీంని మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మాది గ్రామీణ వాతావరణం ఉంది, మాది పల్లెటూరులోనే ఉంది. అయితే తిరుపతి కార్పొరేట్ పాఠశాలలు ఏ పాఠశాలకు తగ్గని రీతిలో ఎక్కడ కూడా ఏ ఒక్క సౌకర్యాలు కూడా, ఒక టాయిలెట్స్ అయితేనేమి, ల్యాబొరేటరీ అయితేనేమి, ఒక ఆడియో వీడియో అయితేనేమి, ఒక సైన్స్ ఎగ్జిబిషన్ అయితేనేమి, ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఏ విషయంలో కూడా దేనికి కూడా తగ్గకుండా ఈ సాధిస్తున్నారంటే కేవలం మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కృషి, వారి యొక్క ఫలితము, వారి యొక్క పట్టుదల. కాబట్టి వాళ్ళందరూ కూడా మా యొక్క సాయి గణేష్ యాజమాన్యం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మమ్మల్ని నమ్మి మేము ఏ ఇంటికి వెళ్ళం, ఏ ఇంటికి పోయి పాంప్లెట్ ఇచ్చి మా మేడంలందరినీ పోయి ఇంటింటికి పోయి పంపించి ప్రచారం చేయమండి. ఖచ్చితంగా ఒక్కరోజు మా యొక్క ఫలితాల్ని ఒక్కసారి మన మండలం మొత్తం చేరవేస్తాం తప్పక కార్పొరేట్ పాఠశాలలాగా ఇంటింటికి వెళ్ళి మేము కన్వీనియన్స్ చేసి మా పిల్లలు రమ్మని చెప్పి మేము పిలవం. అయితే వాలంటీర్గా మా ఫలితాలను చూసి, మా యొక్క విద్యార్థుల క్రమశిక్షణ, మా యొక్క ఫలితాలను చూసి అందరూ కూడా ప్రతి ఒక్క పేరెంట్ కూడా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని అందరూ కూడా విశ్వాసంతో ఈరోజు 28 సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్న మంచి బ్రహ్మాండంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అయితే పత్రికా విలేకరిని అందరినీ పిలవనప్పటికీ కూడా సుమారు 5000 మందితో ఆ యొక్క ఫంక్షన్ బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే మేము పబ్లిసిటీ ఇవ్వకనే ఆ విధంగా జరిగింది.
1996లో మేము స్టార్ట్ చేసినాం. 1996లోనే చంద్రకళాధర్ రెడ్డి అనే అబ్బాయి 507 మార్కులతో ఈ మండల ఫస్ట్ ర్యాంక్ని సంపాదించినాం మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రేణిగుంట మండల స్కూల్తో కావచ్చు, కార్పొరేట్ స్కూల్తో కావచ్చు పోటీ పడతానే ఉన్నాం. మెరుగైన ఫలితాలు మేము ఎప్పుడు సాధిస్తూనే ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా. అదే గ్రేడింగ్ సిస్టంలో పెట్టినప్పుడు కూడా ఢిల్లీ కుమార్ రెడ్డి అనే అబ్బాయి ఈ మండలం అంటే రేణిగుంట మండలానికి ఫస్ట్ ఆ రోజు మేము సాధించినాం. ఈ అకాడమిక్ ఇయర్ 2023-24 సంవత్సరంలో కూడా 593 మార్కులతో మహిత అనే అమ్మాయి మన మండలానికి ఫస్ట్ ర్యాంక్ సాధించింది. దీని అందరికీ కారణం ఎవరు అంటే మా అధ్యాపక బృందం. ఈ అధ్యాపక బృందం అనేది ఏంటంటే నాకు నేను చేసే పని పదింతలైతే నా టీచర్లు ఏంటంటే 100 రకాలుగా వాళ్ళు కష్టపెట్టి ఇష్టపడి చదివిస్తారు. నా బిడ్డలు కూడా ఎలా ఉంటారు అంటే ఏ ఒక్క డౌట్ ఉన్నా కూడా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా చదువు విషయంలో మమ్మల్ని అడిగి తెలుసుకుంటారు. ఇలా మేము అంచెలంచెలుగా మా బిడ్డల్ని మంచిగా మంచి మార్కులతో పాస్ అవడమే కాకుండా మంచి క్రమశిక్షణతో కూడా మేము పెంచుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే సమాజంలో మనం గొప్ప వాళ్ళు కావాలి అంటే ఒక చదువు ఒకటే కాదు, నా దృష్టిలో ఏంటంటే క్రమశిక్షణ, మంచి అలవాట్లు కూడా బాగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడూ కూడా కష్టపడతానే పిల్లల్ని కూడా తెలియజేస్తాను. తప్పులు ఎక్కడైనా ఉంటాయి, దాన్ని సరి చేసుకుంటా మేము కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా మేము ఎంతెంతో డెవలప్ చేసుకుంటా పోతున్నాం. ఈ అకాడమిక్ ఇయర్ స్పోకెన్ అనేటువంటి ఇంగ్లీష్ని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయించినాం, అబాకస్ మీద కాన్సన్ట్రేషన్ చేయించినాం. చాలా రకాలుగా మా బిడ్డలకి అందరికీ కూడా మేము ఏంటంటే చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా మేము చేపిస్తూ ఉన్నాం. ఇంకా ఏంటంటే మేము 10th class విద్యార్థులకి ఇంకా ఏంటంటే వాళ్ళు హాస్టల్లో ఉన్నా కూడా కొంత టైం ఏదో వేస్ట్ అవ్వచ్చేమో కానీ ఇక్కడ హాస్టల్ కన్నా ఎక్కువ టైం నైట్ క్లాసులు పెట్టుకొని నేను నడుపుకుంటాం. బిడ్డలకి నైట్ అంటే ఇక్కడనే ఉంటారు వాళ్ళు. ఈవినింగ్ 1.5 hour, morning 1.5 hour తప్ప మిగతా టైం అంతా సాయి గణేష్ స్కూల్లోనే వాళ్ళు ఉంటారు. మేము ఏం చెప్పినా పిల్లలు వినడం, వాళ్ళందరూ కూడా మాతో ఎంతో సహకరించి మంచి, ఇప్పుడు ఈ బ్యాచే కాదు ఇంకా ఎన్ని బ్యాచ్లు వచ్చినా కూడా అదే విధంగా మేము తయారు చేసుకుంటూ పోతూ ఉంటాం. ఇప్పటికి 28 బ్యాచ్లు 10th class exams రాయించినాం. ఇంకా మేము మా శక్తి ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు మేము ఇదే రకమైన కష్టపెడతాం, ఇష్టపడతాం. చదువు అనేది ఏంటి అంటే గ్రామీణ వాతావరణంలో పిల్లలకి సరైనటువంటి చదువు లేకపోవడానికి కారణం ఏంటంటే సెల్ ఫోన్లు, టీవీలు. వాటిని మేము పోగొట్టేదానికోసం మా టీచర్లు అందరూ కూడా ప్రతిరోజు కూడా వాళ్ళ ఇళ్ళకి ఫోన్ చేసి మీ బిడ్డ చదువుతున్నాడా లేదా అనే విషయాలు కూడా మా టీచర్లు తెలుసుకుంటూ ఉన్నారు. మేము నైట్ క్లాసులు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే స్టార్టింగ్ నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి ఆగస్ట్ 1st second week నుంచి ఎందుకు పెట్టుకుంటామంటే పిల్లలందరూ కూడా వాళ్ళ ఇంటి బిడ్డలు ఉంటే రకరకాల సమస్యలు ఉంటాయి, మా దగ్గర ఉంటే ఎప్పుడు చదివించుకుంటామనే ఉద్దేశంతోనే మేము ఇక్కడనే పెట్టుకొని మేము చదివించుకుంటా ఉన్నాం. దాని తగ్గట్టు మా పిల్లలు కూడా మా మాటలు వినడం, వాళ్ళు శ్రద్ధగా చదవడం, మంచి మార్కులు సాధించడం అనేది జరిగింది. ఇదే విధంగా మేము కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధమైన మార్కులు సంపాదించుకుంటాం, ఇదే ర్యాంకులు మేము నిలబెట్టుకుంటాం. ఈ చదువే కాకుండా క్రమశిక్షణతో మా బిడ్డలు మంచిగా చేసుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే మా బిడ్డలు ఇక్కడి నుంచి బయట పోయిన తర్వాత ఐఐటిలో కూడా సీటు, ఇప్పుడు కూడా యశ్వంత్ కుమార్ అనే అబ్బాయి కూడా ఐఐటిలో సీటు సంపాదించాడు. ఎంతోమంది మెడిసిన్, ఎంతోమంది సిఏ చేశారు, ఎంతోమంది సాఫ్ట్వేర్లు ఉన్నారు. నిన్న కాకుండా మన ఆదివారం రోజు ఒక మన స్కూల్ యానివర్సరీ చేస్తే సుమారు 10,000 నంబర్స్ వరకు పిల్లలు బయట ఉండే వాళ్ళు కూడా ఫోన్లో చూసి యూట్యూబ్లో పెట్టే దానివల్ల దానికి మాకు ఎంత చెప్తున్నారంటే, సార్ మేము ఉన్నప్పుడు మాకు ఇలా లేదు కదా సార్, ఇప్పుడు మీరు చాలా చాలా చేస్తూ ఉన్నారు సార్ అని చెప్పేవాళ్ళు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, పత్రికాముఖంగా మేమందరూ చెప్పేది, మేము ఇప్పుడు ఏ విధంగా అయితే కష్టపడుతున్నామో ఇష్టపడుతున్నామో అదే రకంగా మా బిడ్డల మీద వచ్చే విద్యా సంవత్సరం కంటిన్యూగా కూడా పిల్లలందరినీ కూడా ఇదే రీతిలో మేము వాళ్ళు ఇష్టపడి చదివేటట్టుగా మంచి క్రమశిక్షణతో మంచి మార్కులతో పాస్ అయ్యేటట్టుగా మేము చూసుకుంటామని ఈ యొక్క విలేకరుల పత్రికాముఖం సమంగా నేను చెప్తా ఉన్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.